మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. నూటికో కోటికో ఒకడే ఒకడు, యాడ ఉన్నాడో కాని కంటికి కనరాడు, మాయమై పోతున్నడమ్మా మనిషన్నవాడు.
జయజయహే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. ఇది తెలంగాణ ఉద్యమంలో ప్రతి నోట, ప్రతి ఇంట్లో, ప్రతి ఉద్యమకారుడి నోట పలికిన గీతం. ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ రాసిన ఈ గీతాన్ని ఉద్యమ సమయంలోనే తెలంగాణ రాష్ట్ర గీతంగా యావత్తు తెలంగాణ ప్రజలు ప్రకటించుకున్నారు. ఇటీవలే రాష్ట్ర గీతంగా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. ఇంత గొప్ప గీతాన్ని తెలంగాణ ప్రజలకు అందించిన అందెశ్రీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిన ఉదయం కన్నుమూయటం జీర్ణించుకోలేని విషయం. ఆయన మృతి యావత్ తెలంగాణను విషాదంలో ముంచేసింది. వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో జన్మించిన అందెశ్రీ ప్రజా కవిగా, ప్రకృతి కవిగా ప్రసిద్ధి చెందారు. ప్రకృతికి సంబంధించిన వర్ణనలు ఆయన పాటల్లో జీవం పోసుకున్నాయి. మనిషి జీవితం, ప్రకృతితో మనిషికి ఉన్న సంబంధాన్ని ఎన్నో పాటల్లో వర్ణించారు. అదేవిధంగా మనిషి తత్వాన్ని, మనసి తత్వాన్ని, మానవ విలువల్లో వస్తున్న మార్పులు తన పాటల్లో వివరించారు. అందులో భాగంగానే మాయమైపోతున్నడమ్మా మనిషల్లవాడు అనే పాట ప్రతి ఇంటిని చేరుకుంది. ఆ పాట పాడని తెలుగు వ్యక్తి ఉండడంటే అతిశయోక్తి కాదు. బడికి వెళ్ళి అక్షరాలు దిద్దకపోయినా ప్రకృతి ఒడిలో ఓనమాలు నేర్చారు అందెశ్రీ. అందుకే ప్రకృతినే తల్లిగా భావించి ఎన్నో పాటలు రాశారు. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా అంటూ ప్రకృతి గొప్పదనాన్ని ప్రజలకు వివరించారు. అదేవిధంగా పల్లెపై ఉన్న మమకారాన్ని పల్లె నీకు వందనాలమ్మో అనే పాట ద్వారా చాటి చెప్పారు. ఆయన రాసిన గలగల గజ్జల బండి, ఎల్లిపోతున్నావా తల్లి, చూడా చక్కాని తల్లి లాంటి పాటలు ఎంతో ప్రాచుర్యం పొందాయి.
అదేవిధంగా తెలంగాణ ఉద్యమ సమయంలో వచ్చిన జైబోలో తెలంగాణ సినిమాలో జనజాతరలో మన గీతం అంటూ రాశారు. ఉద్యమ సమయంలో ఈ పాట కూడా ఎంతగా మార్మోగిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ప్రముఖ నటుడు, దర్శకుడు ఆర్ నారాయణమూర్తి ఆధ్వర్యంలో వచ్చిన విప్లవాత్మక సినిమాల విజయం వెనుక అందెశ్రీ పాటలు ఎన్నో ఉన్నాయి. ఆశు కవిత్వంలో చెప్పడంలో దిట్ట అయిన అందెశ్రీ పెన్ను పెట్టకుండానే నోటి ద్వారానే పాటను కట్టడం ఆయన గొప్పదనం. ఆయన అస్సలు పేరు అందె ఎల్లయ్య. ఈయన గొట్ల కాపరిగా పనిచేశారు. శృంగేరి మఠానికి సంబంధించిన స్వామి శంకర్ మహారాజ్ ఇతను పాడుతుండగా విని ఇతన్ని చేరదీశాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఈయన పాటలు ప్రసిద్ధం. నారాయణమూర్తి ద్వారా వచ్చిన విప్లవాత్మక సినిమాల విజయం వెనక ఈ పాటలున్నాయి. తెలంగాణ ప్రకృతి లాంటి అంశాలపై ఈయన గేయ రచన చేశారు. రెండు వేల ఆరులో గంగ సినిమాకు గాను నంది పురస్కారాన్ని అందుకున్నారు. ఈయనకు కులం లేదు, మతం లేదు. ఆయన నలుగురు పిల్లల సర్టిఫికెట్స్లో కులం ఉండదు. చిన్ననాటి నుంచి వెంట వచ్చిన కష్టాలను మర్చిపోవడానికి రామాయణం, యక్షగానాలు, కోలాటాల్లో మునిగిపోయేవాడు. తెల్లవార్లు మూట కొట్టడం, అక్కడ పనిపాటలు అల్లుకోవడం, ఆశువుగా పాడడం అబ్బింది. ఏకసంతాగ్రహి కావడం వల్ల ఆయనకు అలవోకగా బాణీలు, చరణాలు తోబుట్టువులయ్యాయి. పాట ప్రవాహమైంది. తన గుండె గాయం సలుపులు తీస్తున్న కొద్దీ కంఠ గేయం చిక్కగైంది. కూలి పని, మేస్త్రి పని, ఇలా కనపడ్డ ప్రతి పని చేసిండు. బువ్వలేని బతుకు, దుఃఖపూరితమైన జీవితం. అరవై ఏళ్ల అందెశ్రీ జీవితం వడ్డించిన విస్తరి కాదు, వలపోతల కాగితం. తిరగబడనోడు గొప్ప కవి కాదు కదా, కనీసం కవి కూడా కాలేడు. లొంగిపోయేది వంగిపోయేది జీవితం కాదు అంటాడు అందెశ్రీ. జైబోలో తెలంగాణ జనగర్జనలా జడివాన అంటూ అందెశ్రీ పాడితే ఉస్మానియా యూనివర్సిటీ తొట్టెలలో వేసిన శిశువులా ఊగిపోయింది. కాంక్రీట్ జంగల్లో మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు వెతుకుతున్న సంచారి. ఆయనవి జోలపాటలు, జోకుడు పాటలు కాదు. రాజ్యం జోకొట్టి పడుకోబెట్టే వారి జబ్బ చరిచి నిద్ర లేపి ఆత్మ గౌరవ యుద్ధానికి సిద్ధం చేసే పోరుపాటలు. అవి మండే నిప్పు కణికలు.
రెండు వేల ఆరులో గంగ సినిమాకు అందెశ్రీకి నంది పురస్కారం వచ్చింది. రెండు వేల పద్నాలుగులో Academy of Universal Global Peace doctorate, రెండు వేల పదిహేనులో దాశరథి పురస్కారం అందుకున్నారు అందెశ్రీ. రెండు వేల పదిహేనులో రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం, రెండు వేల ఇరవై రెండులో అందెశ్రీకి జానకమ్మ భారతీయ జాతీయ పురస్కారం, రెండు వేల ఇరవై నాలుగులో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం, లోక్నాయక్ పురస్కారం, అంతేకాకుండా వరంగల్ కాకతీయ యూనివర్సిటీ అందించిన డాక్టరేట్ అందుకున్నారు అందెశ్రీ. అందెశ్రీ నీకు జోహార్, అందెశ్రీ నీకు జోహార్ జోహార్.